తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు జక్కల ప్రసాద్ బాబు, పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధురి విదేశాల నుండి తిరిగి వచ్చిన సందర్భంగా పోలికూరు బైపాస్లో ఘన స్వాగతం పలికారు. విదేశాలలో ఆయన మాట్లాడుతూ ఉగ్రవాదం మంచిది కాదు, స్వామి మాధవమే ముద్దు అంటూ ఎంతో చక్కగా దేశం కోసం మాట్లాడిన అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధురికి ఘన స్వాగతం పలకడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కోనసీమ ముద్దుబిడ్డ జిఎంసి బాలయ్య తనయులు పార్లమెంట్ సభ్యులు హరీష్ బాబు గారు ఉగ్రవాదంపై ప్రపంచ దేశాలు తిరిగి ఉగ్రవాదం మంచిది కాదు, సామ్యవాదమే మంచిదని చెప్పి మా బృందంతో ప్రత్యేకంగా అతని వాణి వినిపించి స్వదేశానికి దిగొచ్చిన సందర్భంగా పోలేకూరు తెలుగుదేశం పార్టీ మరియు తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ తరఫున జైభీంపేట దగ్గర ఘనస్వాగతం పలికి ఆయన్ని ఆనందభరితం చేసిన మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు దళిత సంఘాల నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే బాలయ్య గారి తనయులు బాలయ్య గారి పేరు నిలబెట్టేలాగా ఈ దళిత వర్గాలకు అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. జై తెలుగుదేశం, జై హరీష్ బాబు, జై బుచ్చిబాబు.